స్టాటిస్టిక్స్ పెట్టేస్తున్నాం సార్, తీసుకొస్తాం సార్.
అన్ని రెడీ చేస్తున్నారు.
చేస్తున్నాం, చేస్తున్నాం సార్.
మనం నాలుగు మీటింగ్లు చేశాం కదా.
అలాగే సార్.
పేరు తెలియదు, కనుక్కొని చెప్తాను.
అలాగే సార్.
లంచ్ చేసిన తర్వాత కూర్చుందాం.
తప్పకుండా.
ఆ డీటెయిల్ ఆఫీసర్స్ ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారా?
వీళ్ళు ఒక రిపోర్ట్ రాస్తారు.
వాళ్ళు ఏఎం గారితో పాటు కూర్చున్నారు సార్. సంబంధించి ఏఎం గారు కూర్చున్నారు.
ఇప్పుడు మిగిలిన జిల్లాలో కూడా
మేడం గారు రెడీ చేస్తున్నారు సార్. ఏఎం గారు రెడీ చేస్తున్నారు. చేస్తున్నాం సార్. మాస్టర్ గారు వేకెన్సీ పోస్ట్, enrolment, ల్యాండ్ డీటెయిల్స్ అన్ని కూడా సార్.
phone చేస్తాను. సరే.
పేరు పోట్లూరు ఆలీషా, పటేల్ నగర్ యానాది మహానాడు రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని. మేము పలు సమస్యల మీద మా పటేల్ నగర్ యానాది మహానాడు పలు గిరిజనుల కాలనీలు, గిరిజనులైన నిరుపేద యానాదుల కోసం మేము పలు గ్రామాలు, పలు మండలాలని సందర్శించడం జరుగుతుంది. పలు సమస్యల మీద కూడా మేము వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా భాగంలో పోతిరెడ్డిపాలెం అనే గ్రామంలో గిరిజనులైన నిరుపేదలైనటువంటి వాళ్ళ గుడిసె, ఒకే గుడిసెలో మూడు కుటుంబాలు ఉండడం జరిగింది. ఆ గుడిసె కాలిపోవడం వల్ల మూడు కుటుంబాలు రోడ్డును పడడం జరిగింది. ఆ విషయం మేము తెలుసుకున్న పటేల్ నగర యానాది మహానాడు రాష్ట్ర అధ్యక్షుడైన సౌటూరు సేనయ్య గారు, మా టీము సభ్యులు అందరం కలిసి పోతిరెడ్డిపాలెం పోయి కాలిపోయిన ఒక గుడిసెల్ని మేము సందర్శించడం జరిగింది. అక్కడికి పోయి విషయం తెలుసుకొని వాళ్ళని తీసుకొని ఐటీడీఏకి తీసుకుపోవడం జరిగింది. అక్కడికి పోయి పిఓని కలిసి బి మల్లికార్జున్ రెడ్డికి విషయం చెప్పడం జరిగింది. అయితే విషయాన్ని తెలుసుకున్న బి మల్లికార్జున్ రెడ్డి గారు విషయాన్ని హేళన చేస్తూ, జరిగిన విషయాన్ని నిర్లక్ష్యం చేస్తూ, హేళన చేస్తూ, ఒక గిరిజన నిరుపేద యానాదులని జాలి దయ ఏమి లేకుండా అగౌరవం పరిచి మా మీదే కేసులు పెడతామని, మా కులాన్ని కించపరిచి అవమానపరిచి తీసుకుపోయినటువంటి వాళ్ళని కూడా కించపరిచి అవమానపరిచి అన్ని చేసి కూడా పోయిన మేము కూడా, అంటే ఒక మేము ఇవన్నీ గ్రామాలన్నీ కూడా చూసుకుంటూ సమస్యలని మీద మేము పోరాడుతూ ఏ ఇది లేకపోయినా కానీ మేము పలు గ్రామాలని పలు మండలాలకు పోయి తీసుకొస్తున్న నిరుపేదలకు కూడా సాయం చేయాల్సింది పోయి బి మల్లికార్జున రెడ్డి గారు అగౌరవపరచడమే కాకుండా కులం పేరుతో కూడా కులాన్ని కూడా కించపరిచినట్టు మాట్లాడడం జరిగింది. శ్రీరాములు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయానికి పోయి ఫిర్యాదు చేయడం జరిగింది. అప్పుడు వెంటనే కలెక్టర్ గారు ఐటీడీఏ గారి సిబ్బందిని పిలిపించి అక్కడ విచారణ జరిపించడం జరిగింది. ఇది దృష్టిలో పెట్టుకున్న బి మల్లికార్జున రెడ్డి గారు కోపంతో మాకు ఫోన్లు చేసి బెదిరించడం జరిగింది. బెదిరిస్తూ మీ మీద మేము రిటర్న్ కేసులు పెడతాను అని చెప్పడం జరుగుతుంది.
ఇది ఎంతవరకు సమర్థమని మేము అడుగుతున్నాం. మేము గిరిజనులైనటువంటి నిరుపేద యానాదుల కోసమే ఈ ఐటీడీఏని నిర్మించారు. దానివలన ప్రతి ఇబ్బంది వచ్చినా, ప్రతి సమస్య వచ్చినా మేము ఐటీడీకి పోవాల్సింది. అవి మా హక్కులు, మాకు కల్పించాల్సిన హక్కులు అవి. అందువలన మేము పోరాడి అక్కడికి పోతే మా మీదే రిటర్న్ కేసులు పెడతామని మమ్మల్ని భయభ్రాంతులు గురి చేస్తూ, మాకే ఫోన్లు చేస్తూ, ఎస్ఐ కాడ ఎస్పీ కాడికి పోయి మా మీద కేసులు పెడతామని చెప్పి మమ్మల్ని ఫోన్లు చేసి బెదిరించడం జరుగుతుంది. మేము ఐటీడీఏకి పోయినప్పటి నుండి సీసీ ఫుటేజ్ని బయటికి తీయండి, ఆయన ఏం మాట్లాడారో మేమేం మాట్లాడారో అందులో స్పష్టంగా తెలియపరుస్తుంది. దాన్ని బట్టి అధికారులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా దీని మీద దృష్టి పెట్టి మాకు న్యాయం చేయాలా. మేము ప్రతి ఒక్కరు గ్రామాల్లో, ప్రతి మండలాల్లో హెల్త్ విషయం కానీ, ఆధార్ కార్డు లేని విషయాలు కానీ, ప్రతి విషయం పలు గ్రామాలు పలు మండలాలని వెళ్ళి మేము ఇవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. అటువంటి అయిన మా మీదే కేసులు పెడతామని మమ్మల్ని అవహేళన చేస్తూ మమ్మల్ని అవమానపరచడం ఎంత మాత్రం సహించే విషయం కాదు.